మరొక్కసారి పాత్రికేయులకు, మీడియా మిత్రులకు, ఇక్కడ వచ్చిన ప్రేక్షకులకు, యాక్టర్స్కి, ప్రతి ఒక్కరికి మాకు ఈ స్థాయికి ఇంత సపోర్ట్ ఇచ్చి ఇక్కడ వరకు తెచ్చిన మీ అందరికీ మా యొక్క నమస్కారాలు. ఇప్పుడు చిత్రం గురించి వస్తే నాన్న ఒక రైతు గురించి, ఒక తండ్రి కొడుకుల అనుబంధం, అలాగే అన్న తమ్ముల అనుబంధం, ప్రతి ఒక్కటి కలగలిపిన చిత్రమే ఈ నాన్న చిత్రం. దీని గురించి ఇక్కడ ఉన్న యాక్టర్స్, అక్కడ కూడా ఉన్న యాక్టర్స్, ఇందులో నాన్న సినిమాలో నటించిన వాళ్ళు, వాళ్ళు నటించారు అనడం కంటే జీవించారు అనే దాంట్లో చెప్పడంలో ఎటువంటి తప్పు లేదు. ఈ మూవీ వచ్చి రిలీజ్ అయిన తర్వాత చూసే ప్రతి ఒక్కరి యాక్టింగ్ మీరే గుర్తిస్తారు. వాళ్ళకి ఈ స్థాయి నుంచి ఇంకా ముందు ముందుకు మంచి అవకాశాలు రావాలని మా ప్రతి ఒక్కరికి నేను కోరుకుంటున్నాను. నన్ను సపోర్ట్ చేసినట్టే ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేయండి, మా యాక్టర్స్ కూడా సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరిలో మంచి టాలెంట్ ఉంది, గుర్తించి వాళ్ళ టాలెంట్ ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన సుభాన్ భాయ్ గారు, మన కిషోర్ అన్న గారు మార్నింగ్ 3 నుంచి వాళ్ళు ఏ టైంకి లేస్తారో ఏ టైంకి లేదో తెలియదు, కానీ 8 లోపు ఈడ రీచ్ అవుతారు. ఆ సమస్యగా మనము జనరల్గా ఇంటి నుంచి బయటికి రావాలంటే కొంత టైం పడుతుంది. అలాంటిది 100 కిలోమీటర్ నుంచి యాక్టింగ్ మీద ఇటుకి రావాలంటే వాళ్ళకి నేను ఎన్నిసార్లు thanks చెప్పినా నేను తక్కువే. కిషోర్ అన్న, ఈ మూవీ, ఈ నాన్న చిత్రం ఇక్కడ దాకా రావడానికి బలమైన కారణం మా సుభాన్ భాయ్. మీ రుణం నేను ఎప్పుడు మర్చిపోలేను సుభాన్ భాయ్, ప్రతి ఒక్కరికి. అలాగే ఈ నాన్న మూవీ 8వ తారీఖు రిలీజ్ అవుతుంది, ప్రతి ఒక్కరు చూడండి, నచ్చితేనే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే అదే నెల, ఇదే నెలలోనే 12వ తారీఖు మన బ్రదర్ భాష, వందగల భాష, ఆయనది కూడా movie signal movie release అవుతుంది ఇదే డేట్, ఇదే నెలలోనే 12వ తారీఖు. ఆయన కూడా మంచి టాలెంట్ ఉంది, ఆయనలో కూడా మంచి రైటర్ ఉన్నాడు. వాళ్ళ యాక్టర్స్ కూడా చూసినా నేను విజువల్, వాళ్ళ యాక్టర్స్ కూడా మంచిగా నటించారు. వాళ్ళు కూడా మంచిగా నాకు సపోర్ట్ చేసినట్లే ప్రతి ఒక్కరిని నేను వేడుకుంటున్నాను. నన్ను ఆదరించినట్లు, నన్ను సపోర్ట్ చేసినట్టు మా తమ్ముడు భాష కూడా సపోర్ట్ చేయాలి అని నేను మరీ మరీ మీ అందరికీ కోరుకుంటున్నాను.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మీడియా సమావేశం ఎందుకు ఏర్పాటు చేసినామంటే, మేము ఒక నాన్న చిత్రం తీసాము. గత వారంలో ఈ చిత్రంలోని ఒక సాంగ్ విడుదల చేశాము. ఈ సాంగ్ చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. కావున ఈ చిత్రంని, నాన్న చిత్రానికి త్వరగా రిలీజ్ చేయాలని చెప్పి విజయదశమి కానుకగా ఈ నెల 8వ తేదీ నాడు విడుదల చేయాలని చెప్పి మా నాన్న టీం మొత్తము భావించినాము. ఇక్కడ వచ్చిన పాత్రికా విలేకరులకు, పాత్రికేయులకు అందరికీ మా నాన్న టీం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు.
మా చిత్రం ఇంకా ముందు కొనసాగాలంటే పాత్రికా విలేకరులు కానీ, పాత్రికేయులు కానీ వాళ్ళ సపోర్టు మా చిత్రానికి చాలా ముఖ్యము. ఈ నాన్న చిత్రంలో మా డైరెక్టర్ ఖాజా హుసేన్ గారు నాకు నాన్న క్యారెక్టర్ ఇచ్చారు. దానిలో నాది ఒక సాధారణమైన రైతు పాత్ర. నాన్న అంటే ఎంత బరువు బాధ్యత అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. మా డైరెక్టర్ ఆ నాన్న పాత్రకు నాకు ఎన్నుకొని నేను ఎంత బాధ్యతంగా భుజస్కంధాల మీద వేసుకొని ఈ పాత్రను పోషించినానో, రేపు పొద్దున మీరు ఈ చిత్రంని చూసి దానిలో నేను ఏ విధంగా నేను నటించినాను, ఏ విధంగా మెప్పించినాను అనేది మీరే నాకు తగిన మార్కులు వేసి నన్ను ప్రోత్సహించి నేను ఇంకా ముందుకు వెళ్ళాలి, ముందుకు వెళ్ళాలి అనే విధంగా తీర్చిదిద్దాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నాన్న.